హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను ఆదిత్య కలెక్షన్స్లో రెండు బెడ్షీట్స్ తీసుకున్నాను. అవి క్వాలిటీ ఎలా ఉన్నవి, ఎంత కాస్ట్ పడ్డాయో మీకు నేను ఈ వీడియోలో వివరంగా చెప్పబోతున్నాను. ఎంఆర్పి వచ్చి వన్ త్రీ డబల్ నైన్ ఉంది. Double bedsheet set one plus two అని ఉంది. సిక్స్ బై సిక్స్ అనమాట. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. పిల్లో కవర్స్ ఇచ్చారు మనకి. ప్యూర్ కాటన్ బెడ్షీట్ నాకు ఒక్కొక్క బెడ్షీటు నాలుగు వందల రూపాయలకే లభించింది. ఫ్లవర్స్ వచ్చాయి, white flowers, biscuit colour with black colour వచ్చి లైట్ బ్రౌన్ కలరు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. ఇదొక బెడ్షీట్. ఇంకొక బెడ్షీట్ని చూపిస్తాను. ఇదిగోండి ఇంకో బెడ్షీట్. దీంట్లో కూడా రెండు పిల్లో కవర్స్ వచ్చినాయి. పిల్లో కవర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ప్యూర్ కాటన్ అండి. అదే మీరు బయటికి వెళ్ళి తీసుకోవాలి అంటే ఆటో ఛార్జెస్ అవుతాయి. అక్కడ క్వాలిటీ ఎలా ఉందో తెలియదు. నేను ఇలాంటి బెడ్షీటే సేమ్ సెవెన్ హండ్రెడ్కి తీసుకున్నాను. నాకు ఒక్కొక్క బెడ్షీట్ నాలుగు వందల యాభై రూపాయలకే వచ్చింది. ఈ విధంగా ఫ్లవర్స్ వచ్చాయి. డ్యామేజ్ అయితే ఏమీ ఉండదు. చాలా చాలా బాగుంది బెడ్షీట్ అయితే. మీకు కూడా కావాలి అంటే ఇప్పుడే ఆదిత్య కలెక్షన్స్ని సబ్స్క్రైబ్ చేసి దాంట్లో వీడియోస్ ఉంటాయి. నేను డిస్క్రిప్షన్లో ఒకసారి లింక్ పెడతాను. మీకు కూడా కావాలి అంటే ఒకసారి వెంటనే చూసి వీడియోస్ చూసి మెసేజ్ పెడితే పర్చేస్ చేసుకోండి. బెడ్షీట్సే కాకుండా రెండు వందల రూపాయల నుంచి శారీస్ కూడా ఉన్నాయి. శ్రావణ మాసం సేల్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. గిఫ్ట్స్ కూడా పెట్టారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.